రాష్ట్ర రేషన్ డీలర్లందరికీ కూడా నమస్కారం. మన సమస్యలు అనేవి గత ప్రభుత్వంలో డీలర్లందరినీ నిర్వీర్యం చేసి డీలర్లను సవతపుత్రులుగాను ఎండిఓలను దత్తపుత్రులుగా చూడటం జరిగింది. మన రేషన్ డీలర్లు అనే వాళ్ళ అపాయింట్మెంట్ అనేది గతంలో మనకి అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మనం నామినేట్ చేయటం జరి అపాయింట్మెంట్ అనేది నా అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మనం నియమించడం జరిగింది. కానీ ఆ అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మనకి ఇచ్చినప్పుడు మన ఎంప్లాయ్మెంట్ కార్డు కూడా సరెండర్ చేసుకుని ఇచ్చారు. అప్పుడు ఏం చెప్పారంటే, మేము ఇచ్చే కమిషన్ మీకు చాలదు కనుక ఇతర సరుకులు అమ్ముకుని మీరు కొంత ఆదాయం పొంది మీ కుటుంబాలను పోషించుకోమని మనకు అప్పచెప్పడం జరిగింది. కానీ గత వైసీపీ ప్రభుత్వం వచ్చినాక మనకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి మనకు వచ్చే అదనపు ఆదాయాన్ని గండి కొట్టడం జరిగింది. ఇవాళ డీలర్లు అనేవాళ్ళు దీని మీద ఆధారపడి బతికే వాళ్ళే డెబ్బై ఎనభై శాతం మంది ఉన్నారు. వాళ్ళలో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు, ఓసీలు అందరూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మనని రోడ్డును పడేస్తే వాళ్ళ డీలర్లు అనేవాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం ఆటో డ్రైవర్లుగా ఆటోలు నడపటం, అదేవిధంగా హోటల్లో బిల్లులు రాసే పని, నైట్ వాచ్మెన్లు కూడా వాళ్ళ జీవనం సాగ పనిచేసి వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి ఈ రోజున ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం మనకు కల్పించింది. దానిలో భాగంగానే గత ఆరు నెలల నుంచి కూడా మన వ్యవస్థకి పూర్వపు రోజులు రావాలని రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలను కలిసి మన యొక్క సమస్యల మీద విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద స్పందించినటువంటి కూటమి పార్టీలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు స్పందించి మనకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో మన డీలర్ల సమస్యల పరిష్కారం కోసం పెడతాం జరిగింది. ముఖ్యంగా మనం అడిగేది ఏంటంటే, ఆహార భద్రతా చట్ట ప్రకారం రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలని, తర్వాత ఈ గౌరవ వేతనం ప్లస్ కమిషన్ పెంపుండాలని, ఈ దీంతో పాటుగా మనకి గతంలో ఇచ్చినటువంటి జీవో నెంబర్ ఫైవ్ కానీ జీవో నెంబర్ ట్వంటీ బ్యాంకు కరెస్పాండెంట్గా నియమించటం కానీ అమలు చేసి మనకు ఆదాయం పెంచాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. ఇవాళ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఒక కుటుంబం జీవించాలంటే గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంటేనే ఈ రోజున కుటుంబం పోస్టు సరిపోతుందని చెప్పి వాళ్ళు వాళ్ళు నిర్ణయించినటువంటి కమిటీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం కూడా కోరుకునేది ఒకటే, గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఖర్చులు పోను మనకు ఆదాయం కల్పించాలనేది మన ప్రభుత్వాలను అడుగుతూ ఉన్నాం.
కొంతవరకు సానుకూలత దీని మీద మనకి రావటం జరిగింది. దానిలో భాగంగానే గత ఎన్నికలకు ముందే మన రేషన్ డీలర్ల సమాఖ్య ఏదైతే కూటమి ఉందో ఆ కూటమికి బహిరంగంగా మన రేషన్ డీలర్లందరూ కూడా మద్దతు ప్రకటించి ఆ పార్టీకి అనుకూలంగా ఆ పార్టీలకు అనుకూలంగా మేము పనిచేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రభుత్వం యొక్క పార్టీల యొక్క విజయంలో మన పాత్ర కూడా ఎంతో కొంత ఉన్నదనేది వాస్తవం. అది ప్రభుత్వం పార్టీలు గుర్తించి అని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజున రాష్ట్రంలో గతంలో పనిచేసిన సంఘాలు కొన్ని ఉన్నాయి. మన సంఘంలో ఉన్నటువంటి కొంతమంది ఆ సంఘాలకు వెళ్ళటం జరిగింది. వెళ్ళినా మన ప్రయత్నం ఆపకుండా మనం పనిచేసుకుంటానే వస్తా ఉన్నాం. ఇప్పుడు మన సంఘాన్ని బలోపేతం చేసుకోవటంలో భాగంగా ఈ యొక్క ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే ఇరవై ఆరున శ్రీకాకుళంలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టి అక్కడ నూతన కమిటీని వేసుకోవటం, ఇరవై ఏడున శ్రీకాకుళం జిల్లా రేషన్ డీలర్ల సమావేశం జరుగుతుంది జనరల్ బాడీ. అక్కడ కూడా డీలర్ల యొక్క అభిప్రాయాలు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటి కూడా తీసుకుని మనం ప్రభుత్వానికి ఒక విజ్ఞాపన పత్రం ఒకటి ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తేదీన అనకాపల్లి జరుగుతుంది. తర్వాత వెస్ట్ గోదావరి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా అన్ని జిల్లాల్లో ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన సమాఖ్య సమావేశాలను ఏర్పాటు చేసి మన సంఘాలను బలోపేతం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా నేను అడిగేది ఏంటంటే, ఎండిఓలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మా డీలర్లకు రాష్ట్ర వ్యాప్తంగా మీరున్నటువంటి బకాయిల్ని వచ్చే నెల ఇరవై ఐదు తారీఖు లోపుగా వాటిని చెల్లించి మాకు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ విధంగా చేయకపోయేటట్టయితే మేము మాకు తప్పని పరిస్థితుల్లో మా డబ్బులు వసూలు చేసుకోవటానికి ఉన్నటువంటి మార్గాలను కూడా మేము ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ వ్యవస్థలో ఉన్న లోపాల మీద తరచుగా చెక్కింగులు చేస్తూ వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి వారి వంతు ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా వారి వారికి కూడా మన సంఘానికి తరపున ఏదైనా అవసరం అయితే అన్ని విధాలా సహకరిస్తాం. వ్యవస్థ బాగు చేసుకోవాలనేది నా ఉద్దేశంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మనందరం ఐక్యంగా ఉండి మన డీలర్ల యొక్క బాగు కోసం, డీలర్ల సంక్షేమం కోసం, డీలర్ల గౌరవ గౌరవప్రదంగా జీవించటం కోసం మన వంతు ప్రయత్నాలు మనం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఉత్తరాంధ్రలో జరిగే మీటింగ్లన్నిటికీ కూడా ప్రతి ఒక్క డీలర్ హాజరై వాటిని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ ఎండిఓ వ్యవస్థ ప్లస్ డీలర్ల వ్యవస్థ మీద ఒక అభిప్రాయానికి రావటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. గతంలో ఎండిఓ తప్పు చేసిన రేషన్ షాప్కి వచ్చి కేసులు బుక్ చేసే పరిస్థితి ఉన్నది. ఈ గత ప్రభుత్వం వాళ్ళనేమో దత్తపుత్రులుగాను మన సవతపుత్రులుగా చూసిన మాట మనందరికీ తెలుసు. కనుక ఇప్పుడు ఈ రాబోయే రోజుల్లో ఒకటో తారీఖు తర్వాత ఈ అధికారులందరూ కూడా రేషన్ షాపుల్ని, ఎండిఓ వెహికల్స్ని కూడా ఇన్స్పెక్షన్ చేసి తప్పులుంటే కేసులు రాసే పరిస్థితి రాబోతూ ఉంది. కనుక డీలర్లందరూ కూడా వాళ్ళ గ్రౌండ్ బ్యాలెన్సు అంతా కరెక్ట్గా అట్టి పెట్టుకుని మనం ఎటువంటి తప్పు లేకుండా రాష్ట్రంలో డీలర్లందరూ కూడా జాగ్రత్త పడాలని, తద్వారా మన డీలర్ల వ్యవస్థకి ప్రభుత్వం దగ్గర మంచి పేరు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని అందరూ ఎవరు కూడా ఏ తప్పు చేయకుండా గ్రౌండ్ బ్యాలెన్స్లను సరి చేసుకుని సక్రమంగా స్టాక్స్ తీసుకోవాలని, అదేవిధంగా ఎండిఓల దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు కూడా ఏ రోజుకు ఆ రోజు వసూలు చేసుకోండి. అదేవిధంగా గోడౌన్లో తరుగు లేకుండా సరుకులు మీరు డిమాండ్ చేసి తీసుకోవాల్సిందిగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే మీటింగులకి ప్రతి ఒక్క డీలర్ హాజరై మీకున్నటువంటి లోకల్గా ఉన్న సమస్యలు కూడా మాకు తెలియజేసేటట్టయితే మేము దాని మీద గౌరవ మంత్రివర్యులకు కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఒక వినతి పత్రం ఇచ్చి మనకు న్యాయం జరిగే విధంగా చూడటంలో భాగంగానే ఈ రేషన్ డీలర్లందరికీ భరోసా కల్పించడం కోసమే ఈ భరోసా యాత్ర స్టార్ట్ చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దివి లీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షులు. మన డీలర్ల సమస్యల కోసం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాము, Voice Of Leela అనేది పెట్టాము. ఆ లింకు మన గ్రూపులో పెడతాము, దానిలో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని మన యొక్క సమస్యలు ఏమున్నా కానీ ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి కూడా ఈ ఛానల్ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. దివి లీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షులు.